అఫీషియల్ ఎలక్షన్ కమిషన్ డేటాను బేస్ చేసుకొని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల మీద తాజాగా ద వైర్లో వచ్చిన కథనం మీద దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. ఎలక్షన్ కమిషన్ సమాధానం కోసం దేశంలో చాలామంది మరోసారి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ the wire కథనం ఏంటి? ఎలక్షన్ కమిషన్ యొక్క డేటాను విశ్లేషించుకుంటూ వాళ్ళ ప్రకటనలను బేస్ చేసుకొని సాయంత్రం ఐదు గంటలకు ఆంధ్రప్రదేశ్లో sixty eight point zero four percentage poll నమోదైంది అన్నారు. ఐదుకు పోలింగ్ ముగిసిపోవాలి కదా, తర్వాత లైన్లో ఉన్న వాళ్ళకు వేయనిస్తారు ఓట్లు. సాయంత్రం ఐదుకు అరవై ఎనిమిది పాయింట్ జీరో నాలుగు పోలైందట. రాత్రి ఎనిమిదికి అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు పోలైందట. అంటే సాయంత్రం ఐదు నుంచి రాత్రి ఎనిమిది వరకు పెరిగిన పర్సంటేజ్ ఎంత? Zero point zero eight. And రాత్రి ఎనిమిది నుంచి లెవెన్ ఫార్టీ ఫైవ్ వరకు పెరిగిన పోల్ పర్సంటేజ్ ఎంత? Eight point one six. ఐదు గంటలకు ఈసీ ప్రకటన విడుదల చేసినప్పుడు sixty eight point zero four, అదే ఈసీ ఎనిమిది గంటలకు ప్రకటన విడుదల చేసినప్పుడు sixty eight point one two, అదే ఈసీ రాత్రి లెవెన్ ఫార్టీ ఫైవ్కు ప్రకటన విడుదల చేసినప్పుడు seventy six point five zero, అదే ఈసీ నెక్స్ట్ మరుసటి రోజు పద్నాలుగవ తేదీ మే పద్నాలుగు విడుదల చేసిన ప్రకటన ప్రకారం ఎయిటీ పాయింట్ సిక్స్ సిక్స్ అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత మే పదిహేడవ తేదీ రాష్ట్ర ఎన్నికల సంఘం eighty eighty one point eight six అన్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ఫైనల్గా eighty one point seven nine అని చెప్పి చెప్పారు. అండ్ లాస్ట్ ఓటు అర్ధరాత్రి రెండు గంటలకు లాస్ట్ ఓటు వేసేశారని చెప్పి అఫీషియల్గా ఈసీ ప్రకటించింది. అంటే ఏంటి? సాయంత్రం ఐదు గంటలకి రాత్రి ఎనిమిది గంటలకి మధ్య జీరో పాయింట్ జీరో ఎయిట్ పెరుగుదల ఉంటే రాత్రి ఎనిమిది నుంచి లెవెన్ ఫార్టీ ఫైవ్ మధ్య ఎయిట్ పాయింట్ వన్ సిక్స్ పెరుగుదల ఉంది. రాత్రి లెవెన్ ఫార్టీ ఫైవ్ తర్వాత four point one six percentage పెరుగుదల ఉంది. అంటే రాత్రి లెవెన్ ఫార్టీ ఫైవ్ తర్వాత అర్ధరాత్రి రెండు గంటల వరకు ఓటేశారు కదా, ఆ రెండు గంటల పదహైదు నిమిషాలలో four point one six percentage members ఓట్లు వేశారు. ఓటర్లుగా కన్వర్ట్ చేసుకుంటే పదిహేడు లక్షల పంతొమ్మిది వేల పైగా ఓట్లు వేశారు. అంటే ఎంపీకి ఎమ్మెల్యేకి ఓటేయాలి కదా, అంటే మీరు లోపలికి వెళ్ళాలి, మీ పేరు చెక్ చేసుకోవాలి, సంతకము ఫింగర్ తంబ్ ఇంప్రెషన్ వెయ్యాలి, తర్వాత మీ వేలు మీద ఇంకేసుకోవాలి, మీరు పోయి ఎమ్మెల్యే ఓటేయాలి, ఆ స్లిప్ తీసుకోవాలి, తర్వాత ఎంపీ బాక్స్ దగ్గరికి వెళ్ళాలి, ఓటేయాలి. ఇదంతా కేవలం తొమ్మిది సెకండ్లలో ఒక్కొక్క ఓటరు ఓటేశాడట. ఇది ఎలక్షన్ కమిషన్ అఫీషియల్గా ప్రకటించినటువంటి డేటా ప్రకారం. రాత్రి ఎనిమిది గంటల తర్వాత యాభై రెండు లక్షల మంది ఓట్లు వేశారట ఆంధ్రప్రదేశ్లో.
ఇది డేటా వాళ్ళు ప్రకటించిన దాని ప్రకారమే. మరి ఈ మ్యాజిక్లన్నీ ఎట్లా సాధ్యమయ్యాయి? తొమ్మిది సెకండ్లలో ఒక ఓటరు ఓటేశాడా? ఎట్లా పాసిబుల్ అయింది అన్నది the wire లేవనెత్తిన కథ కథనం. మరి దీని మీద ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాలి అని దేశవ్యాప్తంగా చాలామంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎలా ఏంటి మ్యాజిక్? ఐదు గంటల తర్వాత క్యూ లైన్లలో ఉన్న వాళ్ళను ఓట్లేసేకి అనుమతిస్తే మరి ఐదు నుంచి ఎనిమిది వరకు కేవలం ముప్పై మూడు లక్షల మంది ఓట్లేస్తే, ముప్పై మూడు వేల మంది ఓట్లేస్తే, ఐదు నుంచి రాత్రి ఎనిమిది వరకు కేవలం ముప్పై మూడు వేల మంది మాత్రమే ఓట్లేస్తే, రాత్రి ఎనిమిది తర్వాత యాభై రెండు లక్షల మంది ఓట్లు ఎట్లేశారు? రాత్రి పదకొండు నలభై ఐదు తర్వాత ఏకంగా పదిహేడు లక్షల మందికి పైగా ఎట్లా ఓట్లేశారు? తొమ్మిది సెకండ్లలో ఒకరు ఓటు ఎట్లేశారు? ఈ ప్రశ్నలకు ఈసీ సమాధానం చెప్పాలి. ఇదంతా ఈసీ రిలీజ్ చేసిన డేటా ప్రకారమే. సో దేశవ్యాప్తంగా కనుక ఈ చర్చ మళ్ళీ స్టార్ట్ అయింది. మరి ఎలక్షన్ కమిషన్ సమాధానం చెబుతుందా? పారదర్శకత వాళ్ళు ఫీల్ అయితే, అకౌంటబిలిటీ ఫీల్ అయితే సమాధానం చెప్పి తీరాలి. చెప్తారా లేకుంటే మళ్ళీ స్కిప్ అయిపోతారా?